లా ఒక్కింతయు లేదు, ధైర్యము విలోలంబయ్యె, ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను, మూర్ఛవచ్చే తనువుండస్సెన్, శ్రమం బయ్యడిన్, నీవే తప్ప నితః పరం బెరుగ మన్నింపదగున్ దీనునిన్, రావే ఈశ్వరా కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. మొసలి చేత చిక్కబడి తనను తాను విడిపించుకునే ప్రయత్నంలో ఆలసి సొలసి చివరికి నీవే నన్ను రక్షించాలి స్వామి అని గజరాజు విష్ణుమూర్తికి మొరపెట్టుకుంటున్నట్లు పోతన రాసిన ఈ పద్యాన్ని నేటి న్యాయ వ్యవస్థకు అన్వయించి చెబితే ఇలా ఉంటుంది. న్యాయం ఒకింత అంటే కాస్తంత కూడా లేదు. న్యాయం లభిస్తుందనే ధైర్యం కూడా పూర్తిగా చెదిరిపోయింది. కోర్టు చుట్టూ తిరిగి ప్రాణాలు పోతున్నాయి. ఠావుల్ లప్పెన్ అంటే కాగితాలకే న్యాయం పరిమితమైంది. న్యాయస్థానాలకు తిరిగి తిరిగి మూర్ఛ వస్తుంది. శరీరం అలసిపోయింది, కష్టమైపోతుంది. కోర్టు మెట్లెక్కిన ఈ దీనుణ్ణి నీవు తప్ప రక్షించేవాడు లేడు. ఓ న్యాయమూర్తి రా, తీర్పు అనే వరాలిచ్చి కాపాడేవాడవు, మంచిని కలిగించే మనసు కలిగిన వాడవు కదా, ఓ న్యాయమూర్తి నీవే రక్షించవయ్యా అనే తాత్పర్య భావంగా చెప్పుకోవచ్చు.